హాయ్ అండి, ఈరోజు milk Ragi malt చేస్తున్నాను. ఒక బౌల్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని పక్కన ఇంకొక స్టవ్ వెలిగించి ఇంకో బౌల్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకుని 2 స్పూన్స్ బెల్లం పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. బెల్లం ముక్కలు కరిగాక తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకో బౌల్ పెట్టుకుని ఆ బౌల్లో 3 స్పూన్స్ రాగి పిండి వేసుకోవాలి. రాగి పిండి వేసుకుని వాటర్ పోసి, తగినంత వాటర్ పోసి మనము ఉండలు లేకుండా చక్కగా నీట్గా కలుపుకోవాలండి. అసలు ఉండలు అనేవి ఉండకూడదు. ఏవైతే నీళ్లు మరుగుతూ ఉన్నాయో స్టవ్ మీద ఆ నీళ్ళల్లోనూ ఈ రాగి పిండి కలిపిన నీళ్ళని కూడా వేసుకుని బాగా ఒక 5 మినిట్స్ మరగపెట్టాలండి తిప్పుతూ. మనం ఏవైతే ముందుగా బెల్లము కలిపిన వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. పాలు కూడా మనకి ఎంతైతే అవసరమో అంత చూస్తూ పాలు కలుపుకోవాలండి. మార్నింగ్ టైం పిల్లలకి అప్పుడప్పుడు టిఫిన్కి బదులు ఇలా చేసిస్తే ఇష్టంగా తాగుతారు. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ ఈ విధంగా చేస్తే చాలా రుచిగా ఉంటుందండి.